ప్లాన్ సక్సెస్ అని నక్షత్ర గోరింటాకు ఇద్దరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇదిగోండి కాఫీ అంటూ భూమి తీసుకురావటంతో thank you భూమి, స్ట్రాంగ్గా ఉందా అని అపూర్వ తాగుతూ, బావా మీరు కూడా తాగుతారా భూమి, బావకు కూడా ఒక కాఫీ తెచ్చివు అని అపూర్వ అంటే, నాకు అవసరం లేదు అపూర్వ, నేను తర్వాత తాగుతాను, నువ్వు కానివ్వు, తలనొప్పిగా ఉందని చెప్పావు కదా అని శరత్చంద్ర అంటాడు. బాబు సమయం అయిపోతుంది, వచ్చి కూర్చోండి అని పూజారి గారు చెప్పడంతో భూమి శరత్చంద్ర ఇద్దరు దత్తత కార్యక్రమం కోసం కూర్చొని ఉంటారు. అదేంటి మీ అమ్మ నోట్లో నుంచి ఇంకా నా నురుగు రావటం లేదు అని గోరింటాకు ప్రశ్నిస్తూ ఉంటుంది. అదే నాకు అర్థం కావటం లేదు అని నక్షత్ర అంటుంది. అంటే ఇదేమైనా డమ్మీ పాయిజన్ సరిగ్గా పనిచేయట్లేదా అని నక్షత్ర, గోరింటాకు, అపూర్వ ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. ఉండు నేను వెళ్ళి చూసి వస్తాను అని నక్షత్ర కిచెన్ లోకి వెళ్తుంది. అపూర్వ నోట్లో నుండి నురుగ రాలేదని ఆ డమ్మీ పాయిజన్ సరిగ్గా పనిచేయటం లేదని వెంటనే నక్షత్ర అక్కడికి వచ్చి, మమ్మీ ఇదిగో మమ్మీ ఇది నోట్లో వేసుకో అని నక్షత్ర చెప్తూ ఉంటే ఏంటది అని అపూర్వ అంటుంది. డిటర్జెంట్ పౌడర్ మమ్మీ అని నక్షత్ర చెప్తుంది. ఆహా నేను వేసుకోను చిచి అని అపూర్వ అంటే, పెద్ద పెద్ద ప్లాన్లు సక్సెస్ అవ్వాలంటే ఇలాంటి చిన్న చిన్నవి భరించక తప్పదు అపూర్వ, నువ్వు ఆ అని నోరు తెరు, నీ కూతురు దాన్ని నోట్లో పెట్టేస్తుంది అని గోరింటాకు చెప్పగానే అవును మమ్మీ ఆ అను మమ్మీ అని డిటర్జెంట్ పౌడర్ ని నక్షత్ర అపూర్వ నోట్లో పోసేస్తుంది. ఇక అపూర్వ నురగలు కక్కుతూ ఉన్నట్లుండి కుప్పకూలిపోతుంది. మమ్మీ మమ్మీ అని నక్షత్ర చాలా ఓవర్ యాక్షన్ చేసి అరుస్తూ ఉంటే గోరింటాకు కూడా అంతకు మించి చేస్తూ నటిస్తూ ఉంటుంది. అపూర్వ అపూర్వ ఏమైంది అని శరత్చంద్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే భూమి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటుంది. ఈ దత్తత కార్యక్రమం ఇష్టం లేక అపూర్వ ఇలా విషం తాగేసినట్లు ఉంది అని, అవును అల్లుడు గారు, అంతే అల్లుడు గారు అని గోరింటాకు చెప్తుంది. అపూర్వ నీకేమీ కాదు, కృష్ణప్రసాద్ డాక్టర్ కి కాల్ చేయని శరత్ చంద్ర అంటే నేను చేస్తాను డాడీ అని డాక్టర్ గారు అర్జెంట్ గా రండి అని నక్షత్ర చెప్ ఫోన్ చేస్తుంది. ఏంటి భూమి నువ్వే కదా ఇదంతా చేసావు అని గోరింటాకు అంటే అయ్యో నాకేమీ తెలియదని భూమి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. లేదు ఈ దత్తత కార్యక్రమం మా మమ్మీకి ఇష్టం లేదు కదా, ఎక్కడ మా మమ్మీ దత్తత కార్యక్రమం ఆపేస్తుందోనని నువ్వే మా మమ్మీకి ఇలా విషం పెట్టావు, ఇదంతా నీ పని, నీ సంగతి తర్వాత చెప్తాను అని నక్షత్ర భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటే అయ్యో నాకేమీ తెలీదు అని భూమి టెన్షన్ పడుతూ చెప్తూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత గగన్ ఒకవైపు, చరణ్ ఒకవైపు ఇద్దరు కార్లో వెతుకుతూ ఉంటారు. వెంటనే చరణ్ ఒక అతనికి కాల్ చేసి నేను నీకు ఒక ఫోన్ నెంబర్ పంపిస్తాను, ఎగ్జాక్ట్ లొకేషన్ నాకు సెండ్ చేయి ప్లీజ్ త్వరగా అని ఫోన్ పెట్టేస్తాడు. హిందూ ఏమో ఒక చోట బెంచీలో కూర్చొని జరిగిన విషయం మొత్తం కూడా తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. చరణ్ ఒకవైపు, మీరా ఇంకొక వైపు, గగన్ ఒకవైపు, వంశీ ఒకవైపు అందరూ కూడా హిందూకి కాల్స్ మీద కాల్స్ చేస్తూ ఉంటూనే ఉంటారు. హిందూ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ ని పక్కన పెట్టేసి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. వంశీ కూడా బైక్ లో వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. తర్వాత హిందూ ఏడుస్తూ కూర్చొని ఉంటే అక్కడ కొంతమంది తాగుబోతులు ఫుల్లుగా తాగేసి ఇందుని చూస్తూ ఉంటారు. రే అక్కడ ఒక అమ్మాయి ఉందిరా రండ్రా వెళ్దామని ఒక అతను చూసేసి మిగతా రౌడీలను అందరినీ కూడా తీసుకువచ్చేస్తాడు. వాళ్ళేమో అందరూ ఫుల్ గా తాగేసి ఏ నాతో రావే అంటూ ఇందుని లాక్కు వెళ్తూ ఉంటారు. ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అని ఇందు వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా వాళ్ళు ఇందుని లాక్కు వెళ్ళిపోతారు. అక్కడ ఒక పాడుబడిన ఇల్లు ఉంటే ఆ ఇల్లు దగ్గరికి లాక్కు వెళ్ళి ఇందుపై బలాత్కారం చేయబోతూ ఉంటారు. అప్పుడే చెర్రీ లొకేషన్ ఆధారంగా ఇందుని వెతుక్కుంటూ వస్తాడు. ఇదే కదా లొకేషన్ చూపిస్తుంది, ఇందు ఇక్కడే ఎక్కడో కనిపించట్లేదేంటి అని ఆ బెంచ్ చుట్టుపక్కల మొత్తం అటు ఇటు తిరుగుతూ ఉంటే ఫోన్ కాస్త కింద పడిపోయి ఉంటుంది. ఇది ఇందు ఫోన్ కదా, ఇక్కడ కింద పడిపోయి ఉందేంటి అంటే ఇందు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అని అక్కడి నుంచి పరుగులు పెడుతూ వస్తూ వెతుకుతూ ఉంటాడు. ఈ లోపల వీళ్ళు ఇంకా బలాత్కారం చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే ఇందు చెప్పు ఒకటి దారిలో చెర్రీకి కనిపిస్తుంది. ఇది ఇందు చెప్పే అని అనుకుంటూ అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఇందు ఉన్న చోటుకి వచ్చేస్తాడు. అప్పుడే రౌడీలు బలాత్కారం చేయబోతూ ఉంటే రే అంటూ చెర్రీ అరుస్తూ వాళ్ళందరినీ కూడా కుమ్మేస్తాడు. అలా ఐదారు మంది రౌడీలని చెర్రీ కుమ్మేసి చాలా రా ఇందు వెళ్దాం, నీకేమీ కాలేదు కదా అని ఇందుని కాపాడి తీసుకువస్తూ ఉంటాడు. అలా చెర్రీ ఇందు ఇద్దరు ఒక కాస్త దూరం నడుచుకుంటూ కార్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఈ లోపల కింద పడిపోయిన రౌడీలందరూ కూడా తేరుకొని మళ్ళీ ఒకటిగా గుమగూడేసి రే అంటూ పిలుస్తూ ఉంటే ఈరోజు వీళ్ళు నా చేతిలో అయిపోయారు, ఇందు నువ్వు ఇక్కడే ఉండు, నేను వీళ్ళ సంగతి చెప్తాను అని మళ్ళీ చెర్రీ వాళ్ళని కొట్టడానికి రావటంతో ఈసారి వాళ్ళందరూ కలిపి ఒక్కసారిగా చెర్రీపై ఎదురు దాడి చేస్తారు. చెర్రీ వాళ్ళ చేత బాగా దెబ్బలు తింటూ ఉంటాడు. కాపాడడానికి వచ్చావురా నువ్వు, కాపాడడానికి ఇప్పుడు కాపాడు చూద్దాం, నువ్వే మా చేతిలో ప్రాణాలు కోల్పోతావని ఆ రౌడీలు చెర్రీపై నువ్వే మా చేతిలో ప్రాణాలు కోల్పోతావని ఆ రౌడీలు చెర్రీని బాగా కొడుతూ ఉంటారు. అప్పుడు చెర్రీ ఇందు పారిపో పారిపో అని చెప్పటంతో అన్నయ్య అని ఇందు ఏడుస్తూ ఉంటుంది. ఇందు నీకే చెప్తున్నది పారిపో ఇందు పారిపో అని చెర్రీ చెప్పటంతో ఇందు అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటుంది. అయితే ఒక రౌడీ ఇందుని ఆగవే అంటూ వెంట పడుతూ పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఇందు చేతిని ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో ఆ రౌడీ మెడ నలిమి పడేస్తూ గొంతు పిసికి పడేస్తూ ఉంటాడు. ఇక గగన్ ఒక ఇద్దరు రౌడీలని చాలా భయంకరంగా కొట్టడంతో అది చూసిన మిగతా రౌడీలు రే పారిపోండ్రా, మన ప్రాణాలతో బయటపడాలి అని అరుస్తూ కేకలు పెడుతూ ఉంటారు. దాంతో మిగతా రౌడీలు ముగ్గురు కూడా పరుగులు పెడుతూ ఉంటారు. చెర్రీ ఇందుని చూసుకో అని గగన్ వాళ్ళని చిరుతలా వేటాడి వెంటాడి కుమ్మేస్తూ ఉంటాడు. అలా గగన్ దెబ్బలకి తాళలేక ఆ రౌడీలు విలవిలలాడిపోతూ ఉంటారు. ఇంకోసారి ఇలా చేస్తారా అని గగన్ వాళ్ళ సెంటర్ పాయింట్లలో కుమ్మి పడేస్తాడు. దాంతో రౌడీలు కుమ్మి విలవిలలాడిపోతూ కుప్పకూలిపోతారు. ఇదంతా చూస్తున్న చెర్రీ ఇందు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. తర్వాత డాక్టర్ ఇంటికి రావడంతో అపూర్వని బెడ్ పై పడుకోబెట్టి చెక్ చేస్తూ ఉంటే మిగతా అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. గోరింటాకు నక్షత్ర మాత్రం బాగా ఏడుస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. అప్పుడే ఆ డాక్టర్ చెక్ చేసి లాభం లేదు, పాయిజన్ బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అని చెప్పటంతో భూమి షాకింగ్ గా వింటూ ఉంటే శరత్ చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్ లో అసలు నేను విషం కలపలేదు, కావాలంటే నేనే తాగి చూపిస్తాను అని భూమి కాఫీ తాగి చూపిస్తుంది. ఇక శరత్ చంద్ర అపూర్వ నక్షత్రాల కుట్ర తెలుసుకొని ఇష్టం ఉంటే ఇంట్లో ఉండండి, లేకుంటే బయటికి పోండి అని నేను భూమిని దత్తత తీసుకొని తీరుతాను అని చెప్తాడు. మరి భూమినే ఈ దత్తత ఆపేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.